మా అన్నోన్ నెంబర్ నుంచి ఎక్కువసార్లు కాల్స్ వచ్చినంత మాత్రాన అది అమ్మాయిలు కాదు మా.
ఇది కంటిన్యూస్గా వచ్చినా ఇంక నువ్వేం అనుమాకమై నన్ను అంటావు. నేను పక్క నుంచి కూర్చొని కనీసం 10 నిమిషాలు కాలేదు.
బేబీ నేను మళ్ళీ చేస్తాను చెప్పాను కదా, ఎక్కడున్నాను అనుకుంటున్నాను నేను? మా ఆవిడ దగ్గర ఉన్నా. పిచ్చి పిచ్చిగా ఉందా? ఫోన్ చేసి అర్థం చేసుకో, రేపు కలుద్దామని చెప్పానుగా. చంపుతుంది నన్ను.
ఫోన్ ఇస్తావా ఇవా?
Hi friends, welcome to our channel. Friends, చాలా రోజులైంది విన్ని మీద ప్రాంక్ చేసి. ఈ మధ్యకాలంలో నేనైతే చేయలేదు. వరుసగా కొన్ని చేసేసరికి తనకు అర్థమైపోతుంది అనమాట ప్రాంక్స్ చేస్తున్నాను సంగతి. సో అందుకే ఈరోజు ఇంటి మీద ప్లాన్ చేశాను. అప్పుడప్పుడు ఇక్కడ స్నాక్స్ తినడం అలవాటు అనమాట. సో అందుకే ఇంటి మీద అయితే డౌట్ రాదని ఈసారి ఇక్కడ ప్లాన్ చేశాను. ఈరోజు ప్రాంక్ ఏంటంటే కంటిన్యూస్గా నా ఫోన్కి ఫోన్ చేయమని చెప్పి కింద వేరే వాళ్ళని అయితే పెట్టాను. వాళ్ళు కంటిన్యూస్గా ఫోన్ చేస్తారు. నాకు ఫోన్ చేసేది వేరొక అమ్మాయి అని, అందుకే నేను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని తనకి అర్థమయ్యేటట్లుగా చేసి తను ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. వీడియో బాగా వస్తుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అమ్మతోటి ప్రాంక్ చేద్దాం, కానీ అమ్మ వచ్చిన తర్వాత ప్రాంక్ చేద్దాం, సరేనా? సైలెంట్గా కూర్చో చాకో, చాకో సైలెంట్గా కూర్చో, కూర్చో, సైలెంట్గా ఉంటావా? ఇది అప్పుడే స్టార్ట్ చేసేసాడు.
ఎండలకి అదిరిపోతున్నామయ్యా అసలు. 4 రోజులు 5 రోజుల నుంచి ఏ రకంగా కాస్తున్నాయి.
కాస్తున్నాయి కానీ ఇంత లేటుగా వచ్చాయి.
చెమట చూడు ఎలా వచ్చింది దెబ్బకి. అమ్మో ఎట్లుందనుకున్నా నా పరిస్థితి.
అందుకే రోజు
ప్రశాంతంగా ఉందయ్యా ఇప్పుడు.
కాసేపు వచ్చి పైన కూర్చుందమ్మా, చల్లగా ఉంటుందమ్మా అని అంటేనేమో రావు. వారానికి 2-3 సార్లు కూడా పైకి వచ్చి కూర్చోవు.
ఏం పైన వచ్చి కూర్చునేది, పని అయితే వచ్చి కూర్చోవచ్చు. ఇదిగో ఇప్పుడు ఒకరు బాగుంది అసలు, పైన భలే ప్రశాంతంగా ఉందే.
అందుకే కదా నేను రోజు పైన వచ్చి కూర్చుంటుంది. రావచ్చు కదా.
సరే నువ్వు వచ్చి కూర్చుంటా, నీకు స్నాక్స్ ఇచ్చేసి వెళ్ళిపోతాను అయితే నేను. తిందా లేదరా పప్పు ఇదిగోరా, ఇటురా ఇటురా ఇందా. వద్దు పని తీసే. ఏంది నిజం భలే ప్రశాంతంగా ఉంది కదా పైన.
సమ్మర్లో ఇంటి మీదే బతికేది.
ఏంది
ఏముంది
ఏంది అంత చిరాకు పడుతున్నా? ఫోను లిఫ్ట్ చేయి. ఏంది?
ఇప్పుడు చేసే ఫోన్లు కాదులే, లిఫ్ట్ చేసే ఫోన్లు కాదు.
సరే లిఫ్ట్ చేసే కాదంటున్నావు కదా, సైలెంట్లో అన్నా పెట్టుకో. ఇది తీసుకోమ్మా.
నీ ఫోన్లు లిఫ్ట్ చేయలేము, సైలెంట్లో పెట్టలేము.
ఇదేంది?
నా ప్రాబ్లమ్స్ అయ్యి నాకు అర్థమైద్ది అది, నీకేం తెలుసు?
ఏందయ్యా నీకు అర్థమయ్యే ప్రాబ్లమ్స్?
మరి కింద
హలో బేబీ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. ఇంకా ఎందుకు ఇప్పుడు చేస్తున్నా? ఎన్నిసార్లు కట్ చేస్తుంటే అర్థం కావట్లేదా? పెట్టే ఫోన్, నేను మళ్ళీ చేస్తాను బయట.
ఏంది? ఏం మాట్లాడా? ఎవరితో మాట్లాడే ఇప్పుడు నువ్వు?
మా ఫ్రెండ్ తోటి మా
మీ ఫ్రెండ్ పేరు ఏం పేరు? మీ ఫ్రెండ్ పేరు?
పేరుదే, పేరుతో ఏం పని ఉంది? పేరు పెట్టాలా మీరు చూడండి మాట్లాడతారా ఏంది? మన నిక్ నేమ్స్ ఉంటే ఏదో పెట్టుకుని
మీ ఫ్రెండ్ పేరు ఏం పేరు?
పేరు పెట్టి ఎందుకు మాట్లాడుకుంటాం?
బా కాదు, మా ఫ్రెండ్ పేరు ఏం పేరు అంటున్నా.
సురేష్.
సురేష్ అయితే బేబీ ఏంది?
బేబీ ఏంటంటే ఏదో మేము ఫ్రీగా అట్లా మాట్లాడుకుంటాం అప్పుడప్పుడు.
ఏంది ఫ్రెండ్స్ మామకి ఏమనుకుంటారు కానీ ఆ బేబీనా? బేబీ ఏంది?
మేము సరదాగా మాట్లాడుకుంటాం మేట, తప్పయింది. అన్నిటికీ అట్లా పట్టింపులు బట్టి చూస్తే అన్నీ నీట్గానే కనపడతాయి.
బేబీ పేరు గీరు ఏం లేదు, అన్నోన్ నెంబరు చూస్తుంటే పక్క తిప్పుకుంటావు.
అంటే వాడు కొత్త నెంబర్తో ఫోన్ చేస్తాడు కదా,
ఆ సురేష్ రమేష్ అన్నావు కదా, టైప్ చేసుకోవచ్చుగా మరి.
వచ్చి అట్లా చేసాయి కాదు. అంటే పేర్లే పెట్టాలా? వాడు ఇంకో వాడికి డబల్ సిమ్ ఉండిద్ది, రెండింటికి పెట్టుకుంటారా ఏంది?
అది అన్నోన్ నెంబర్ కాదా అసలు? ఏదో ఒకటి సేవ్ చేసి.
అన్నోన్ నెంబర్ అయినా వాడు కొత్త నెంబర్తో ఫోన్ చేస్తున్నాడు, మేము అట్లా పిలుచుకుంటాం సరదాగా. రే ఎంత పని చేస్తున్నారు, ఒక నిమిషం ఆగు. రే కంటిన్యూస్గా ఫోన్లు చేస్తానే ఉంటా. బేబీ నీకు అర్థం కదా చెప్తే, కంటిన్యూస్గా ఫోన్ చేస్తూనే ఉంటావు. నేను మళ్ళీ చేస్తాను ఆగు, ఇంటి దగ్గర ఉన్నానే, అర్థం చేసుకో. ఏం మా నీ డౌటు? ఫేస్ అట్ట పెట్టుకున్నావు? ఏం లేదు, నువ్వు అనుకున్నది ఏం లేదు, మా ఫ్రెండ్స్ మేము అట్లానే ఉంటాం.
ఏం లేదని నాకు తెలుసు, నువ్వెందుకు నాకు సంజాయిషి చెప్తున్నా?
సరే ఏం లేదని నీకు తెలుసు కదా, అంత అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు అంత అండర్స్టాండ్
నాకెందుకు ఇంత నచ్చ చెప్తున్నా అంటే ఏదో ఉందా? ఏం మాట్లాడుతున్నావు బేబీ? ఏంది అసలు అన్నోన్ నెంబర్ని పెట్టుకొని ఇన్ని నేను ఇక్కడ కూర్చుని, నేను వచ్చి కనీసం 5 మినిట్స్ కూడా కాల. ఈ 2 నిమిషాల్లోనే ఎమ్మటెమ్మటి ఫోన్లు వచ్చేస్తున్నాయి. ఆ సేమ్ నెంబరు అన్నోన్ నెంబరు ఏంది?
వస్తాయి మా. సేమ్ నెంబర్ నుంచి అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ కాల్ వస్తే అనుమానించాలని ఎక్కడైనా రాజ్యాంగంలో రాసి పెట్టుందా? అబ్బా మీరందరూ ఎప్పుడు ఇంతేమా, నువ్వనే కాదు లేడీస్ అందరూ ఇంతే. అసలు ఒక్క మిస్డ్ ఏదైనా అన్నోన్ నెంబర్ నుంచి కాల్స్ వస్తున్నాయి అంటే చాలు కంటిన్యూస్గా ఏదన్నా బయటకు పోయి మాట్లాడితే అనుమానం పడతారు, అన్నిటికీ అనుమానాలే.
ఏమండి ఇన్ని సార్లు వచ్చింది, నాకు ఎందో డౌట్గా ఉందండి మీకు చేస్తుంది అమ్మాయేనని.
అమ్మాయా?
మరి ఇన్నిసార్లు ఎందుకు చేస్తున్నారు? నువ్వెందుకు కట్ చేస్తున్నావు? బేబీ మళ్ళీ చేస్తానంటున్నావు ఏంది? ఏంది ఇదంతా? నన్ను మోసం చేయాలనుకుంటున్నావా ఏంది?
ఏందని నిన్ను నేను ఎందుకు మోసం చేస్తాను మా?
ఇటు ఒకసారి నేను మాట్లాడదు ఇటు.
మాట్లాడే కాదు
ఏంది ఇన్నిసార్లు
మా. అన్నోన్ నెంబర్ నుంచి ఎక్కువసార్లు కాల్స్ వచ్చినంత మాత్రాన అది అమ్మాయిలు కాదు మా.
ఇది కంటిన్యూస్ గా వచ్చినా ఇంక నువ్వేం అనుమాకమై నన్ను అంటావు. నేను పక్క నుంచి కూర్చొని కనీసం 10 నిమిషాలు కాలేదు.
బేబీ నేను మళ్ళీ చేస్తాను చెప్పాను కదా, ఎక్కడున్నాను అనుకుంటున్నాను నేను? మా ఆవిడ దగ్గర ఉన్నా. పిచ్చి పిచ్చిగా ఉందా? ఫోన్ చేసి అర్థం చేసుకో, రేపు కలుద్దామని చెప్పానుగా. అమ్మ చంపుతుంది నన్ను.
ఫోన్ ఇస్తావా ఇవా?
మా ఏముందని ఇచ్చేది మా?
ఫోన్ ఇస్తావా ఇవా ఇప్పుడు?
అన్నోన్ నెంబర్ అని చెప్పాను కదా.
అయితే ఇన్నిసార్లు ఇప్పుడు 2-3 సార్లు మాట్లాడా, అటు వెళ్ళి మాట్లాడావు, బేబీ మళ్ళీ చేస్తాను, చంపేస్తున్నాను నేను పక్కన కూర్చొని.
నిన్ను కాకపోయి నేను అంది అన్నోన్ నెంబర్ మా ఫ్రెండ్, మేము అట్టగే మాట్లాడుకుంటాం.
ఫోన్ ఇప్పుడు నేను మాట్లాడతాను.
అరే
ఫోన్ ఇది ఎన్నిసార్లు మోగుతుంది?
మా ఏంది నువ్వు? సరే కూర్చో, చదువుతా కూర్చో, చదువుతా కూర్చో.
నీకు ఇలాంటి అలవాట్లు ఉన్నప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు?
సరే చెప్తావు,
అలాంటి ఏమీ లేదన్నప్పుడు ఇవ్వు, నేను మాట్లాడతాను.
నువ్వు మాట్లాడేది కాదు ఇది.
ఏమైంది?
ఇప్పుడేంది నీ డౌట్ ఏంది? నేను ఒక వేరే అమ్మాయికి ఏదైనా నెంబర్ ఇచ్చేసి ఫోన్ చేసుకొని మాట్లాడుకుంటున్నావు అని అనుకుంటున్నావు, అంతేనా?
అవును అవును.
నిజమే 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 మా.
అలాంటప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు నువ్వు? ఎందుకు చేసుకున్నావు?
మీ జనాలు ఎవరైనా విన్నారంటే పెద్ద గొడవ అనుకుంటారు ఇది. ఒకరోజు చిన్నగా మాట్లాడు.
మరేంది? నేను పక్కన కూర్చొని 10 నిమిషాలు కాలేదు. ఈ టైంలో ఇప్పుడేంది మోగట్లేదు? సైలెంట్ లో పెట్టాను కొంప తీసి.
ఎట్టొకటి పెట్టాను కదా, నీకెందుకు దీంతోటి?
సైలెంట్ లో పెట్టావా?
నేను చెప్పేది నువ్వు ఒకటే, నేను ఎవరినైనా లవ్ చేసినా చెప్పేది నువ్వు ఒక్క నిమిషం ఆగు.
అలాంటప్పుడు మీలాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం ఎందుకు చెప్పు? ఏంది నువ్వు అంది?
నీకు ఇవ్వాల్సిన గౌరవం నీకు ఉంటుంది ఇంట్లో. బయటికి వెళ్తున్నాను నేనేమన్నా ముసలోని అంటమా, కుర్రోని మా, ఫోన్లు చేసుకోవద్దా, మాట్లాడుకోవద్దా?
నీకు అలాంటి ఆశలు అలాంటి కోరికలు ఉన్నప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు? ఆ కోరికలు ఆశలు అన్నీ అయిపోయినాక ఎప్పుడు ముసలోడు అయినా చేసుకోవచ్చు కదా పెళ్లి.
మా నేను ఏం మాట్లాడుతున్నామా?
ఎవరినో నాలాంటి అమ్మాయిని ఎందుకు చేసుకున్నావు?
పెళ్ళి
నన్ను ఎందుకు చేసుకున్నావు? అట్లాంటప్పుడు
మరి చేసుకోవద్దాం, మా పెళ్ళి ఫార్మాలిటీ మేము చేసుకోవాలి.
ఫార్మాలిటీనా? నీ దృష్టిలో పెళ్ళి అంటే ఫార్మాలిటీ.
చేసుకుంటారు కదా, ప్రతి ఒక్కరు చేసుకుంటారుగా, నేను ఒక్కనే చేసుకుంటున్నాను ఏంది?
తల్లిదండ్రులు ఒక ఆడపిల్లని తెచ్చి నీ చేతిలో పెట్టడం ఒక ఫార్మాలిటీ. ఒక బాధ్యత అంటే భార్య అంటే నీలో సగం, అలాంటి ఏం లేవు నీకు.
ఒక విషయం చెప్తా నాకు,
నువ్వెవరితో మాట్లాడుకున్నా ఎలా ఉన్నా కానీ నేను క్వశ్చన్ చేయకూడదు.
ఉండు ఉండు లడ లడ మాట్లాడగాక, నేను చెప్పేది నువ్వు ఓకేనా?
నీ వల్ల కాకపోతే నేను నా భర్త వేరే వాళ్ళతో అలా మాట్లాడితే నేను వినలేను, నేను చూడలేను. ఇంక ఎక్స్ట్రా కూడా పోతే నేను అసలు చూడలేను.
ఇంకా ఇంతకంటే ఎక్స్ట్రా పోను, ఫోన్ వరకు మాట్లాడుకుంటా.
ఎట్లా కనిపిస్తుంది నన్ను ఫోన్లో మాట్లాడుకునేది ఏంది? నువ్వు ఇలాగే ఉంటావా?
అబ్బా అర్థం చేసుకోమా, ఒక మాట చెప్తాను నీకు ఇప్పుడు ఇంత దాకా వచ్చింది కాబట్టి డైరెక్ట్గా చెప్తున్నా.
నువ్వు మారవా? నువ్వు మారవా?
అదే నేను నీ ముందు మాట్లాడకుండా ఏడన్నా బయటికి పోయినప్పుడు మాట్లాడుకుంటే నువ్వేం చేయగలవా? నేను ఇంకా మంచోడు మా, డైరెక్ట్గా చెప్తున్నాను.
దొంగ ఎన్నాళ్ళో దొరకకుండా ఉండడు తెలుసా?
బా ఈ డైలాగులతో చంపుతావు నువ్వు.
నిజంగా. అది కూడా ఇలాంటి విషయాల్లో దొరకకుండా ఉండరు ఎవరు.
ఈ సన్నాసి ఫోన్ చెయ్యొద్దంటే చేస్తానే ఉంది.
అంత అంత క్లోజ్ అయ్యారా?
మేమిద్దరం బాగా క్లోజ్ మా.
నువ్వు ఇది ఆపేస్తా. ఒక మాట చెప్తాను, నేను ఒక మాట చెప్తాను.
పెళ్ళికి ముందు నుంచే మేము మాట్లాడుకుంటా ఉన్నాము, అర్థం చేసుకో.
ఒక మా అదిగో ఫోన్ వస్తుంది అనుకుంటా, చూసుకో చూసుకో, ఫోన్ వస్తుంది, కంటిన్యూస్ గా వస్తూనే ఉంది. ఏంది అసలు నా లైఫ్ ఏంది, ఏంది ఇది? ఆ? ఇన్ని రోజులు
నువ్వు టెన్షన్ పడగాక మా, నేను నీతో ఎట్లుంటున్నాను ఏమైనా డౌట్ వచ్చింది ఇన్ని రోజుల నుంచి?
నీకు మంచి ఐడియా ఇస్తా, అసలు నన్ను విసిగించొద్దు, ఇంకా నా జోలికి రావద్దు, నాకు డివర్స్ ఇచ్చేసి వాళ్ళని చేసేసుకో.
సరే సరే, ఊరికే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నువ్వేం చేసుకోకుండా సైలెంట్గా ఉండు, నా బాధ నేను పడతా.
ఆ?
ఏంది మా
అన్నిటికీ ఒప్పేసుకుంటున్నావుగా, ఏందా ఈ 3-4 సంవత్సరాల్లో ఇదేనా మన ఇద్దరి మధ్య ఉన్నది?
ఏంది మా నువ్వు?
నాకు ఇచ్చేసే వాళ్ళని చేసుకో అంటే నువ్వు సరే అంటున్నావు.
అసలు నేను ఇట్లా నేను ఎట్లా చేస్తాను అనుకుంటావు? మేము ప్రతి చిన్న విషయానికి అంతలా బాధపడిపోతావు. అసలు చేస్తానో చేయనా నా మీద నమ్మకం ఇదేనా నీకు? నా మీద నమ్మకం లేదు నీకు కదా? అసలు చూడు, ఏదైనా తప్పు చేస్తే తొందరగా తెలిసిపోయింది తెలుసా. ఎన్ని రోజులు కూడా ఆపుకోలేడు. ఇంట్లో భర్త ఫోన్ ఎప్పుడు మీ దగ్గర ఉంటుంది. ఫోన్ వస్తుంది నాకు ఫస్ట్ ఎవరో చేత అని బయట ఫోన్ ఇచ్చి మాట్లాడిచ్చేసా. హలో హలో హనీ, నీకు ఫోన్ ఇచ్చి నేను ఫోన్ చేయమని చెప్పాను కదా కంటిన్యూస్ గా. ఇదిగో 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 ఇదిగో
అని
ఇదిగో సర్లే కానీ ఇంకా ఫోన్ చేయమాకలే. మా ప్రాంకులు మా ఇవన్నీ నేను ప్రాంక్ చేశాను నమ్మువేంది? కింద చేస్తుంటే ఈజీ గుర్తుపడుతున్నాను కదా, ప్రాంక్ చేశాను నమ్ము, నిజంగా జోక్ కాదు.
ఏంటి ప్రాంక్ చేసేది? జీవితానికి సంబంధించిన ఏమన్నా అయితే ఏంటి పరిస్థితి? ఇలాంటి ప్రాంక్లా చేసేది?
అమ్మా మాయ్ అమ్మా, ఇది నిజం అనుకున్నట్టుంది ఫ్రెండ్స్. నిజం ప్రాంకులు చేయకూడదు ఫ్రెండ్స్, నిజంగా కరెక్ట్ కాదు. కానీ మీకోసమే ఇదంతా చేస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.